హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Tribal Mirror. Friends, మా ప్రాంతంలో దసరా నెల వచ్చిందంటే చాలు అండి, వేకువజామునే చీకటి తెరలు ఇంకా తెరుచుకోకముందే చాలామంది అడవుల్లోకి వేటకైతే బయలుదేరేస్తారు అండి. వేట అంటే మీరేదో పెద్ద అడవి జంతువుల వేట అనుకునేరు, కాదు అండి. ఒక మంచి అడవి ఆహారం కోసం గాలింపు అన్నమాట. సో దానికోసమే నేను మా అమ్మ అయితే పొద్దు పొద్దున్నే ఆ అడవుల్లోకి బయలుదేరామన్నమాట.
మా అన్నయ్య అయితే కొక్కులు చూసాడండి. కొక్కులు చూసి మరి ఫోన్ చేసాడు అనమాట, ఇలా ఇక్కడ ఉన్నాయనేసి. అందుకే వచ్చా మా అమ్మ నేను ఎగిరెగిరి ఎగిరెగిరి. ఏరని ఎటున్నాయి మొగ్గలు ఉన్నాయా రెలిసిపోయినాయా? మొగ్గలు అయితే చాలా రుచిగా ఉంటాయి. ఈ ప్లేస్ ఎక్కడ అంటే మా చేను అన్నమాట ఇది. వావ్, మొగ్గలు కనబడుతున్నాయి నాకైతే. ఏదేదే చూశాను.
చూపెట్టాలకు
ఇగో ఇగో ఫ్రెండ్స్, చిన్న చిన్నవి. ఇట్నేం కుక్కలు అంటారమ్మా?
జొన్న కొక్కులు, జొన్న కొక్కులు, జొన్న కొక్కులు.
గట్టిగా మాట్లాడు, ఎక్కదలేకపోతే ఇక్కడ. జొన్న కొక్కులు అంటారండి వీటిని.
ఇప్పుడు దసరా నెల
దసరా నెలకే తేలుతాయి అన్నమాట. చక్కగా రుచిగా ఉంటాయి అన్నమాట పుట్టకొక్కుల్లాగే. కాకపోతే పుట్టకొక్కులు అంత రుచి ఉండవేమోలే కదా ఇవి.
ఉండ
పెద్ద సంచి అయితే తెచ్చేసుకున్నాం. అటు లోపలికున్న ఏ రని గబగబల సంచి అయితే లాగలేకపోతుంది.
మట్టి కాడ పెంచుకున్నది అయితే నాకేమో ఏమో దాని కాడ
నువ్వు తీయలే దానికి చెప్పే బదులు
ఇదా ఒకటి అయింది.
నేను లాగలేకపోతున్నాను ఎడని చేస్తాను. అదిలా అల్లా అది కాక అదే.
ఎంత తేలితి.
ఈ కొబ్బరి మొక్క మొన్నుడిసారా ఇది పాతదేనా? మామిడి చెట్టు కాయలు మాత్రం ఒక్క కాయ కూడా తేలేదు ఏడు.
చెట్టు చిన్నగా ఉన్నప్పుడు తిన్నాము, ఈ సంవత్సరం మాత్రం కొంచెం పెద్దదైంది కానీ తినలేకపోయాం. డొంకల లోపల ఉంటాయండి, పెద్ద పెద్ద డొంకల లోపలికి దూరాలన్నమాట. మామూలుగా బయట బయటకు అయితే కనపడవు. అమ్మా చక్కగా భలే ఉన్నాయి అయ్యా, ఇటంతా భలే మొలిసి నీకు. ఫ్రెండ్స్ చూస్తున్నారా, ఇవన్నీ అవేనన్నమాట. అనే ఉండనియా, ఏం చేస్తా వెళ్ళిపోయి మరి. ఉడుపు కనిపిస్తున్నాయా అండి? ఇవన్నీ అవే అన్నమాట. అలా అక్కడ వరకు ఉన్నాయి డొంకలు. తొక్కలేదు, తొక్కేసానా? అమ్మమ్మమ్మమ్మ తొక్కేసాను దేవుడి పంట. చూడండి ఇలాంటి మా అమ్మకైతే సర్వసాధారణంగా కొక్కులు కనపడవండి. మా అన్నయ్య ఫోన్ చేసి చెప్పాడు అనమాట ఇక్కడ ఉన్నాయని చెప్పేసి. మరి హ్యాపీగా పరిగెట్టి పరిగెట్టి పొద్దున్నే కళ్ళు తొడుముకుంటూ వచ్చేసాం మేమైతే మాత్రం. తెలిసిపోయిన కొక్కులు కూడా తీద్దామమ్మా.
ఇవన్నీ మంచిగా
ఇదిగో.
ఇప్పుడే రేపుతున్నాయి.
గట్టిగా మాట్లాడితే ఎవరైనా వచ్చేస్తారని మరి మా అమ్మ మా అన్నయ్య గట్టిగా మాట్లాడతలేదు, ఎవరైనా వచ్చేస్తారు చుట్టుపక్కల ఎవరైనా ఉంటే అని చెప్పేసి. అంత క్రేజీ అన్నమాట మాకు. ఇంక ఈ దసరా నెలల్లో ఈ కొక్కులే దొరుకుతాయి, ఇంకా ఇవే, ఇంక ఇంతకు మించి ఇంకా వేరే కొక్కులు ఏం దొరకవండి మాకైతే. గతంలో ఎప్పుడో పుట్టకొక్కులు అయితే దొరికేవి, ఇప్పుడు ఆ పుట్టకొక్కులు దొరకట్లేదన్నమాట. ఇవన్నీ కూడా దసరా నెలలకి తేలుతూ ఉంటాయి కాబట్టి వీటిని దసరా కొక్కులు అని, జొన్న కొక్కులు అని అంటూ ఉంటాం అన్నమాట. అదే ఇదిగో చిన్న బుడిగి ఎలా వస్తుంది, ఇదిగో చిన్న బుడిగి బుడిగి. ఇదిగోండి, ఇది రేపటికైతే రెడీ అవుతుంది. ఇది వదిలేస్తాను ఆ మొగ్గని రేపటికి. ఇప్పుడే ఇప్పుడే బ్లూమ్ అవుతున్నాయండి ఇవి, ఇప్పుడిప్పుడే బాగానే ఉంటాయి ఇవి కూడా. ఇప్పుడిప్పుడే రెలిసి ఇవి కూడా.
మీ వదినకు రెండు ఇయ్యాలా, అదొక్కటే కాబట్టి.
ఈ అన్నమాట దొరికిన సంచిగా అయితే.
ఇదిగో దీనికి ఎంత పొడుగు కాడ ఉందో చూడండి. మా చేను దగ్గర అండి చక్కగా పక్షులు ఎంత బాగా అరుస్తున్నాయి చూడండి. భూమి లోపలికి భూమి లోపలికంట ఉండిపోయినాయి. అక్కడ తెల్లగా కనబడుతుంది. ఇది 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 భూమి లోపలికంటే ఎంత ఉందో చూడండి, ఎంత పొడుగుందో. బాగా రెలిసిపోయిన కుక్కుల్ని కూడా వదలట్లేదు మా అమ్మ అయితే. చూడండి ఎలా తెచ్చేస్తుంది. ఇగో లేలేతగా ఉన్నాయి చూడండి, ఇవే ఇస్తరాకులు, అడ్డాకులు అన్నమాట. అడ్డాకుల మొక్కలు ఇవి లేలేతగా ఉన్నాయి. ఇంకాస్త ముదిరిని అంటే అడ్డాకులు కుట్టుకోవటానికి పనిచేస్తాయి అన్నమాట. ఇలాగ ఆకులు అలబలు కుళ్ళేటువంటి చోట బాగా ఉంటాయి అన్నమాట కుక్కులు అయితే మాత్రం. సో మనకి ఇటు సైడ్ ఏమైనా కుక్కులు కనిపిస్తాయేమో చూద్దాం. ఓకే హాయ్, ఇక్కడ చిన్నగా ఇది చిన్న కొక్కులు కనిపిస్తున్నాయి చూడండి. ఇగో గతంలో ఇలాంటి వీడియో ఒకటి చేశాం కదండి, సొకాకు కొక్కులు అని చెప్పేసి, ఆ కొక్కులు అన్నమాట ఇవి. అంటే మన ప్రాంతంలో అడవుల్లో కూడా ఉన్నాయి ఈ రకమైనటువంటి కొక్కులు. కాకపోతే మన వాళ్ళు ఇంకా వీటికి మా ప్రాంతంలో ఉండేవాళ్ళు ఎవరు తినటం స్టార్ట్ చేయలేదన్నమాట, తెలియదు ఎవరికి జనాలకి. ఇగో ఇవే పాడైపోయినాయి చూడండి, ఇవే సొకాకు కొక్కులు ఇవన్నీ. గతంలో మనం ఇదిగో వావ్ నిజంగానే చూడండి, ఇగో చూడు చాలా ఉన్నాయి. ఇంకా మా ప్రాంతం వాళ్ళకి ఎవరికి వీటి అలవాటు లేదన్నమాట. అంటే మనం అడవి మాంసం అని చెప్పేసి గతంలో ఒక వీడియో చేశాం కదా అండి. సో ఆ ఇలాంటి కొక్కులు అన్నమాట అవే. కానీ ఇప్పుడు నేను ఎతుకుతున్న రకమైన కొక్కులు అయితే మాత్రం కనిపించట్లేదు. అమ్మా ఎప్పుడైనా నువ్వు కొక్కులు తీసావమ్మా?
ఎప్పుడు తీయలేదు, ఎప్పుడు బూదతాడు కొక్కులేదు కనపడవు నాకు. ఇయ్యాల అన్నయ్య చూపిస్తే ఇయ్యాలి తీసాను, అయ్యే ఇయ్యి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నాకైతే చాలా హ్యాపీ అనిపించేస్తుంది అన్నమాట. జనరల్గా ఏంటంటే ఈ కొక్కుల కోసం దసరా నెల అంటే ఆ దసరా ఆ దసరా పండగ దగ్గరికి వచ్చిందంటే మా ఊర్లో వాళ్ళందరూ కూడా చీకటితోని పెందలాడే లైట్లు పట్టుకొని తిరుగుతారనమాట. ఈరోజు మా అన్నయ్య కూడా మామూలుగా ఈ కొక్కుల కోసమే చీకటితో బయలుదేరి వచ్చాడు. సో ఎక్కువ కొక్కులు ఉంటే చెప్పన్నయ్య వీడియో చేద్దాం అనేసి అన్న ఎప్పుడో చెప్పాను. సో దానివల్ల ఏంటంటే నాకు పొద్దు పొద్దున్నే ఫోన్ చేసి మంచం మీద పడుకున్నవాడిని లేపేసి చక్కగా ఇలా రారా దసరా కొక్కులు ఉన్నాయని చెప్తే మా అమ్మ నేను ఉరుకుల పరుగుల మీద వచ్చాము. ఇంకా ఎక్కడికా అనుకున్నాము, కానీ మా చేను దగ్గరే అన్నమాట. ఇదిగో కొత్తగా ఈ మధ్యనే కొబ్బరి మొక్కలు వేసాం ఇక్కడ చేను దగ్గర. సో ఇదన్నమాట.
అమ్మ మరి ఇప్పుడు ఏం చేస్తావమ్మా? కూర వండుతావా, ఫ్రై చేస్తావా?
ఫ్రై చేస్తాను, కొన్ని కూర వండుతాను.
కొన్ని కూర వండుకుందాం, కొన్ని ఏమో ఫ్రై చేసుకుందాం.
ఫ్రై చేసుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, మీకు సిటీస్లో చాలా రకాల కుక్కులు అయితే అమ్ముతూ ఉంటారు, అదే Mushrooms చాలా అమ్ముతూ ఉంటారు. కానీ ఈ Mushrooms మాత్రం అమ్మరన్నమాట. ఇవి ఇంకా వీటిని ఇంకా ఏమంటారు వాటిని విత్తనాలుగా మార్చిన ప్రాసెసింగ్ అయితే మాత్రం జరగలేదు ఇంకా. <laughs> సో వెళ్దాం. ఇదిగో సంచికి సంచుడు దొరికినాయి అని అనాలి, కానీ మా అమ్మ మాత్రం ఇదిగో ఇలాంటి రెలిచిపోయి నీ గట్ట ఏరేస్తుంది. ఇలాంటిది బాగోవంటే వినట్లేదు, పురుగులు ఉంటాయి ఇలాంటి వాటిలో. ఇలాంటివి అయితే పర్వాలేదు, ఇది బాగా రెలిచిపోలేదు చూడండి, కొంచెంగా రెలిచిందన్నమాట. ఇలాంటివి బాగానే ఉంటాయి. ఇదిగో చూడు, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది బ్లూమ్ అవటం. ఇలాంటి ఇవి బాగానే ఉంటాయి అన్నమాట, పురుగులు అయితే ఉండవు. బాగా రెలిసిపోతేనే పురుగులు ఉంటాయి. ఇది ఓకే. ఇప్పుడు ఎవరికి కనబడకుండా మళ్ళీ ఊరికి పట్టుకెళ్ళాలన్నమాట. కనబడితే ఎవరైనా అడిగేస్తారు కదమ్మా
కొన్నెట్టు కొన్నెట్టు ఇన్ని కొక్కులు తెచ్చేసి పారమ్మ పారమ్మ.
అంటారు. ఇప్పుడు వీడియోలో చూసి ఎలాగో అంటారు. మా అన్నయ్య అయితే మాత్రం ఇంకేటో వెళ్ళిపోయాడు. ఇప్పుడిప్పుడే చూడండి, అదిగో ఇప్పుడిప్పుడే ఏమంటారు సూర్యుడు పైకి వచ్చాడు అన్నమాట. ఇది మా చేను అయితే మాత్రం. ఆ కుక్కలన్నీ మేమే తినేస్తామని అనుకోకండి, చాలామందికి పంచుకుంటాం అన్నమాట. అలా మా వాళ్ళందరికీ ఇచ్చుకుంటాం, మా చుట్టుపక్కల వాళ్ళందరికీ. ఓకే పదమ్మా వెళ్దాం. ఉంటాయి ఆ చెట్టు దగ్గర చూడనా.
మరి అన్నీ చేసుడో లేదో తెలియదు.
చూడండి ఆకాశం ఎంత నిర్మలంగా ఉందో, భలే అనిపిస్తూ ఉంది కదా బ్యూటిఫుల్గా.
అన్న వేసుకుంటారు.
పందుంబులు ఎట్టేసుకున్నావమ్మా? సరే. ఇదిగో మా చేను పక్కన ఉండేటువంటి చిన్న పిల్ల కాలువ, భలే అనిపిస్తూ ఉంది కదా.
ఇలా చూడు
ఏటమ్మా చెట్టు మీద గొయ్యి గొయ్యినాతుంది పోతుంది ఏటి ఇక్కడ?
కోతులు రెండు మూడు ఉన్నాయి.
బాగా అనిపిస్తుంది కదా లొకేషన్ అయితే మాత్రం, బ్యూటిఫుల్గా అనిపిస్తూ ఉంది చక్కగా. పక్షులు ఎలా ఎలా అరుస్తున్నాయో పొద్దు పొద్దున్నే.
త్వరగా దిగొచ్చి పందులు చూడు, పందులు.
ఆహా, ఈ పందులు దిగినాయే. ఇదిగో చూడండి, ఇదైతే పందులు దిగిన కాళ్ళ ఆనవాళ్ళు అంటే అడవి పందులు, అడవి పందులు ఇలా వెళ్ళినాయి అన్నమాట. అయితే ఇగో నిజమే అమ్మా, ఇగో ఇగో పందులు వెళ్ళినాయి అంట అండి. ఇలాగ అడవి పంది ఒక్కటే అయి ఉంటుంది కదా, అంతవరకు అక్కడ అలాగ ఎక్కేసింది పైకి.
కొన్ని రెలిసిపోయినాయి, కొన్ని అలాంటివి ఇలాంటివి. మొత్తానికైతే మనకి ఈరోజు దొరికిన Mushrooms అయితే ఇవి అండి.
ఏ ఒకళ్ళకి
ఇవండి ఒకళ్ళకి ఇవి రెడీ చేస్తున్నారన్నమాట. మా అమ్మ అయితే బాక్స్ కాడలు కట్ చేసేస్తే బాగుండు కదమ్మా.
కట్ చేసుకుంటారు వాళ్ళు వాళ్ళు కట్ చేసుకుంటారు.
కట్ చేసేసేయి. ఆహా, లేదు నువ్వు కట్ చేసేసేయి, లేకపోతే ఎన్నో పట్టావు కదా. కొంచెం కొంచెం తీసే లైట్ లైట్గా. పొద్దున్న తీసుకొచ్చిన కొక్కులండి, వాళ్ళకి వీళ్ళకి కొన్ని కొన్ని ఇవ్వగా మనకు మిగిలినవి ఇవే అన్నమాట.
నానబెట్టాల నీటి కాడ.
చాలా వరకు రెలిసిపోయినాయి కానీ పర్వాలేదులేండి. ఇవిగో ఇలాంటివి అయితే భలే ఉంటాయి, రుచిగా అనిపిస్తాయి అన్నమాట. ఇవి నానేలోపు పొయ్యి అంటించేయమ్మా. ఇదిగో చూడండి చక్కగా పెద్ద పెద్దగా ఉన్నాయి. మేమిద్దరమే కాబట్టి మాకు చక్కగా రెండు రకాల ఐటమ్స్కి అయితే ఇవి సరిపోతాయి అన్నమాట. మా అమ్మకి ఏంటో పిచ్చి తెలియదు కానీ ఈ రెలిసిపోయిన కుక్కులు తినడానికే ఇష్టపడుతుంది. నాకు అస్సలు నచ్చవు కుక్కులు అయితే రెలిసిపోయినాయి. నాకైతే ఇలాంటి మొగ్గలు నచ్చుతాయి.
అయ్యి నమలలేక
ఇదిగో మట్టి, బోల్డ్ మట్టి ఇలా నానుతూ ఉంటే అట్లాంటి ఆ మట్టి అంతా వదులుతుంది అన్నమాట. మొత్తం మట్టి నుంచి పుట్టినటువంటి Mushrooms కదా అండి ఇవి. సో దానివల్ల ఆ మట్టి పోయేలాగా నానబెట్టుకోవాలన్నమాట.
కడుగుతాను.
అవి చేత్తో పురిమితే సరిపోతాయి. ఆ పైన ఉండే నలుపు దానికే చాకుతో గీకు.
ఇవన్నీ కొంచెం మొగ్గల్లాగా ఉండేవన్నీ కూడా ఫ్రై చేద్దాం అనేసి పక్కన తీస్తున్నాం అన్నమాట. అలా చీల్చుకుంటే చక్కగా వాటికి ఉప్పు కారాలు పడతాయి మంచిగా. ఇంకో చూడండి, ఫ్రెష్గా కనిపిస్తున్నాయి కదా అండి. ఎలాంటి పురుగులు గట్ట ఏమి ఉండవన్నమాట, పరిశుభ్రంగానే ఉంటాయి. పురుగులు లాంటివి ఉంటే పడిచేస్తాం అన్నమాట ఇలా కట్ చేసుకునేటప్పుడు చూసుకొని. ఇది అది
పై చేయడానికి కదా నీరు ఉంటుంది, కుదరదు, అందుకు ఉడకబెట్టాల.
వీటిలో నీళ్లు ఉంటాయట అండి. ఆ నీళ్ళన్నీ ఎగిరిపోవడానికి ముందు కాసేపు ఉడకబెడతావట. నీళ్లు పోయావా మరి?
పోయక్కర్లేదు, ఇక్కడే బోల్డు నీళ్ళు వస్తాయి.
నీళ్ళు వస్తాయా వీటికి?
మరి అందుకనే కదా.
ఆ నీళ్లు పోవడానికి కాసేపు ఉడకబెడతావా? ఇది అడవుల్లో దొరికే పాలకూర అండి, కొండ పాలకూర అని అంటాం అన్నమాట. ఈ కొండ పాలకూరని కూడా ఇంట్లోనే పెంచుకుంటున్నాము. అంటే గబాలన ఏదైనా లేకపోతే కూరకి ఏమి దొరక్కపోతే ఇదిగో ఇవే చూడండి, ఇదిగో ఇవి మొత్తం ఏరుకొని కూర చేసుకున్నాం అన్నమాట. ఇలా మా అమ్మ తీసుకొని వచ్చి అడవులువి కూడా ఇంట్లో పాతి పెడుతూ ఉంటుంది. ఆ కొన్ని ఆ కొన్ని కొక్కుల నుంచి ఎన్ని నీళ్ళు అయితే వచ్చినాయో చూడండి. అసలు ఒక్క చుక్క కూడా నీళ్లు పోయకుండా ఎత్తాం కదా పొయ్యి మీద అయితే.
నీళ్ళు అయిపోతాయి.
ఒకవేళ మనం ఫ్రై చేసుకుంటే ఆ ఫ్రైలోకి ఆ నీళ్ళన్నీ వచ్చేసి ఆ ఫ్రైకి ఉండేటువంటి ఆ లుక్ని చెడగొట్టేస్తాయి అన్నమాట.
ఎన్ని నీళ్ళు వచ్చాయో.
ఓడి అమ్మ, బోల్డ్ అన్ని నీళ్ళు వచ్చినాయి అవి ఉడికిన తర్వాత. మా ఇంటి వెనకాల చెట్ల దగ్గరికి చూడండి, చక్కగా పక్షులు అయితే ఎలాగా పలకరించడానికి వచ్చినాయో చూడండి. సాయంత్రం అయింది అంటే చాలా పక్షులు వస్తాయండి. పొద్దు పొద్దున్నే చాలా పక్షులు ఇక్కడ అరుస్తూ ఉంటాయి అన్నమాట. ఆ శబ్దాలు వినుకుంటూ నేనైతే నిద్రలేస్తాను ప్రతిరోజు.
నూనె అయితే మరిగిపోయిందండి. ఇప్పుడు మనం ముందు ఫ్రై చేసేసుకుందాం. ఏమేస్తున్నాం?
అల్లం.
అల్లం. అదే అదేదో చెక్క బెరడు నూరినట్టు కనిపిస్తుందమ్మా. ఎక్కడ నూరేవో గ్యాస్ నొప్పిస్తారు.
ఇది మంచి జీలకర్ర, ధనియాలు.
ఏటది
మంచి జీలకర్ర, ధనియాలు.
మరి నల్లగా కనిపిస్తుంది ఏటది?
వేయిపోయినమ్మా, ఏ నలగవని. ఇలాగ వండుకోవాలండి కొక్కులు.
అమ్మ చాలామంది మీ అమ్మ గారితో వీడియోలు చేసి పెట్టు, వీడియోలు చేసి పెట్టు అనేసి అంటున్నారమ్మ చాలా రోజుల నుంచి. కానీ నాకేమో నీతో వీడియోలు తీయటానికి కుదరట్లేదు. అంటే ఏమి కంటెంట్ ఏం దొరకట్లేదండి.
అవునవును.
అందువల్లే నేను మా అమ్మతో వీడియోలు తీయటానికి కుదరట్లేదు.
అవును.
మా అమ్మ మాత్రం ఇంట్లో ఉండట్లేదు అస్సలు. ఆ కొండపోడుకైనా వెళ్ళిపోతుంది, లేకపోతే ఆ పొలానికైనా వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట.
పొలానికి వెళ్ళిపో.
వావ్, చికెన్ దగ్గర లివర్ ఉంటుంది కదా అండి, లివరు అలాగే ఆ ఏంటవి కందనకాయలు అంటారు కదా, అలా ఉంటుంది అన్నమాట ఇవి ఇలా ఫ్రై చేసుకొని తింటే. చాలామంది ఇంకా రకరకాలుగా చాలా కొత్త కొత్తగా ఇంకా టేస్టీగా చేసుకొని తింటారేమో. ఇక మాకు తెలిసిన వంట విధానం అయితే ఇదే, ఇంక ఇంతకంటే గొప్పగా చేయటం అయితే రాదు. ఇదైతే అయిపోయినట్టే. ఇలా ఇంత బాగా రెలిసిపోయినాయి, ఈడిపోయినాయి ఎవరైనా వండుకుంటారో వండుకోరో తెలియదు, కానీ మేము మాత్రం వదలట్లేదు, వండేసుకుంటున్నాం వాటిని కూడా. బాగానే ఉంటాయి, పర్వాలేదు. అది లేక లేక దొరుకుతూ ఉంటాయి. ఇంక ఇలాంటి వాటికి మళ్ళీ ఎంచడం ఎందుకన్నట్టు ఎంచమన్నమాట. కానీ ఇలా కూర వండుకున్న వాటికంటే కూడా ఇందాక వేపుకున్నాం కదా అండి, అవి చాలా టేస్టీగా అనిపిస్తుంది అది.
ఈ జొన్న కొక్కులైతే కేవలం దసరా నెలలోనే ఒక రెండు లేదా మూడు వారాలు బాగా వర్షాలు కురిసిన టైంలో మాత్రమే దొరుకుతూ ఉంటాయండి. వీటి కోసం ఎంత పోటీ పడి వెతుకుతారు అంటే తెల్ల తెల్లవారుజామునే చీకటితో టార్చ్ లైట్స్ వేసుకొని మరీ వెళ్ళిపోతారు. అంత ప్రెసియస్ అన్నమాట ఇవి.
సో మేమైతే మాత్రం ఈరోజు కొంచెం ఫ్రై చేసుకున్నాము, కొంచెం ఇదిగో ఇదైతే కూర చేసుకుంటున్నాం అన్నమాట. ఎక్కువ లెంగ్తీ అవ్వకుండా ఉండడానికి చాలా షార్ట్ అండ్ స్వీట్గా మీకైతే చూపించేస్తూ ఉన్నాను. సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా వీడియో అయితే. ఈ జొన్న కుక్కల వీడియో ఎప్పటి నుండో చెయ్యాలి అనే థాట్తో ఉండాను, ఫైనల్గా ఈ రోజైతే కుదిరిందన్నమాట. సో మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాగే చక్కగా ఈ కర్రీని చూస్తూ ఉంటే తినాలనిపిస్తూ ఉంది కదా. సో ఈ కర్రీ నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.